యెషయా గ్రంథం యాభైవ అధ్యాయము నాలుగవ వచనం. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకి ఒక చక్కని విషయం కనిపిస్తుంది. అదేంటయ్యా అంటే, అలసినటువంటి వానిని ఊరడించేటటువంటి వాడు. ఎవరయ్యా అలసిపోయిన వానిని ఊరడిస్తారు అంటే శిష్యుడు. ఈయన అంటున్నాడు, ఏమన్నాడంటే, నేను శిష్యుణ్ణి, అలసిపోయినటువంటి వాణ్ణి మాటలతో ఊరడిస్తా. నేను ట్రైనింగ్ అయినటువంటి వాణ్ణి. ఎందుకు నేను ట్రైనింగ్ అయ్యాను అంటే, అలసిపోయినటువంటి వాణ్ణి ఊరడించేటటువంటి ట్రైనింగ్ అయినటువంటి వాణ్ణి. నేను శిష్యుణ్ణి అంటే ట్రైనింగ్ అయినటువంటి వాణ్ణి. నేను క్రమశిక్షణలోనికి తీసుకొని రాబడ్డాను. నేను శిష్యునిగా నేను శిష్యునిగా రెడీ చేయబడ్డా, ట్రైనింగ్ అయ్యా. శిష్యుడు ఏం చేస్తాడు అంటే, తాను మాట్లాడితే అలసిపోయినటువంటి వాడు ఆదరించబడతాడు. హల్లెలూయా. ఇక్కడ ఈయన ఈయనని ఎవరు ట్రైన్ చేశారు? ఈయన ఎవరి శిష్యుడు? ఎవరి శిష్యుడు అంటే దేవుని శిష్యుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఈ ఉదయకాలమున ఈ వర్తమానాలు వినటానికి నిన్ను ఎవరో లేపారు, నిన్ను ఎవరో లేపారు, ఎవరో నిన్ను సిద్ధపరిచారు, ఎవరో నీకు ఆసక్తినిచ్చారు, ఎవరో నీకు ఇష్టతనిచ్చారు, ఎవరో నిన్ను మలుస్తున్నారు. నీకు ఎలాగైతే ఇప్పుడు ఆసక్తి కలిగిస్తున్నారో, ఎవరో నీకు ఆసక్తి కలిగిస్తున్నారు కదా, అదుగో నీకు ఎలాగైతే ఆసక్తి కలిగించబడిందో అలాగే ఈ యెషయాకి కూడా ఆసక్తి కలిగించబడింది, ఆసక్తి కలిగించబడింది. నిన్ను ఎవరైతే లేపుతూ ప్రోత్సహిస్తూ ఉన్నారో అలాగే యెషయాని కూడా ఎవరో లేపి ప్రోత్సహించారు.
నిన్ను ఎలాగైతే ఉదయం పూట లేపుతున్నారో అలాగే యెషయాని కూడా ఉదయం పూట లేపారు. నీకు ఎలాగైతే ట్రైనింగ్ ఇవ్వాలని ట్రైనింగ్ ఇవ్వాలని ఆయన సంకల్పించాడో అలాగే యెషయాకి కూడా ట్రైనింగ్ ఇచ్చి సంకల్పించి ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఆయన యెషయాని శిష్యునిగా మార్చేశాడు. ఈ ఉదయకాల సమయమున దేవుడు యెషయాని ఎలాగైతే ఎలాగైతే ట్రైనింగ్ ఇచ్చి శిష్యునిగా చేశాడో అలాగే ఈ ఉదయకాలమున ప్రతిరోజు వేకువజామున నిన్ను ఆయన లేపి నీకు ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనే తండ్రి అయిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచమంతా నిద్రపోతుంది, సంఘాలన్నీ నిద్రపోతున్నాయి, కానీ నువ్వు మాత్రమే లేస్తున్నావు. అందరు నిద్రపోతున్నారు, కానీ నువ్వు మాత్రమే లేస్తున్నావు ఈ ఉదయం పూట ఐదు గంటలకి. కారణం ఏంటో తెలుసా? నీవు under training. You are under training. ఏమిటి ఈ ట్రైనింగ్ అంటే, అలసిపోయినటువంటి వాళ్ళని ఆదరించటం, ఊరడించటం, లేవనెత్తటం, పడిపోయినటువంటి వారిని లేవనెత్తటం. ఇదిగో ఈ పని చేయటానికి నీవు తర్ఫీదు పొందుతున్నావు. శిష్యుడు అంటే తర్ఫీదు పొందేవాడు. శిష్యుడు అంటే తర్ఫీదు పొందినటువంటి వాడు, తర్ఫీదు పొందిన తర్ఫీదు పొందుతున్నవాడు శిష్యుడు అంటే. దేవుడు మిమ్మల్ని తర్ఫీదు చేస్తున్నాడు, ట్రైన్ చేస్తున్నాడు. ఎందుకు అంటే నీ చుట్టూ అలసిపోయిన వారు చాలామంది ఉన్నారు కదా. వా నీ చుట్టూ అలసిపోయి పడిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. వాళ్ళందరినీ ఉద్ధరించటానికి, వాళ్ళందరినీ లేవనెత్తటానికి, వాళ్ళందరినీ ధైర్యపరచటానికి. What a great personality! ఎంత గొప్ప వ్యక్తిత్వం, ఎంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి దానికి, ఎంతో గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వానిగా ఆయన నిన్ను షేప్ చేసుకుంటున్నాడు, షేప్ చేసుకుంటున్నాడు. నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు అందరిలాంటి దానివి వాడివి కావు.
You are going to be a disciple of God. You are going to be a disciple of God. నీవు దేవుని యొక్క శిష్యునిగా నీవు తయారు చేయబడుతున్నావు. నీవు కొంతకాలానికి దేవుని శిష్యునిగా మారబోతున్నావు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. శిష్యునికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. వాటిలో ఒక లక్షణం ఏంటంటే ఉదయం పూట లేవడం. దేవుని దగ్గర నేర్చుకోవటానికి ఉదయం పూట లేవటం అనేది ఒక ముఖ్యమైన లక్షణం. మరి ఉదయం పూట లేస్తున్నావా? వరుసపెట్టి మనం చాలా విషయాలు చెప్తాం. ఉదయం పూట లేవాలంటే వామ్మో ఆరోగ్యం పాడైంది, అయ్యో నిజంగానే ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగిన వాడు చెప్పినట్టు చెబుతాం మనం. నిజంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు పెందలాడమనుకుంటారు. నిజంగానే ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు ఆహార విషయంలో జాగ్రత్తగా ఉంటారు. నిజంగానే ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ లక్షణాలు వేరే ఉంటాయి. కానీ ఉదయం పూట లేవాలంటే మాత్రం చాలా కష్టం. ఎవరికి కష్టం? వేరే వాళ్ళకి. కానీ నీ కష్టం కాదు. ఎందుకనంటే you called to be as a disciple. నీవు దేవుని చేత తర్ఫీదు పొందటానికి పిలువబడిన వాడు, పిలువబడిన దానివి. You called to be as a disciple. నీవు శిష్యునిగా ఉండటానికి పిలువబడిన వాడి, పిలువబడిన దానివి. Praise the Lord. Hallelujah, hallelujah. కాబట్టి ఆయన ఎప్పుడు లేపితే అప్పుడు వెంటనే లేచిపోయేటట్లు ఉండాలి. అంటే శిష్యుడైనటువంటి వాడు ఏం చేస్తాడు? శిష్యురాలు ఏం చేస్తుంది అంటే ఉదయమనే లేస్తుంది. This is first and foremost characteristic. ఇది ముఖ్యమైన తొలి లక్షణం.
ఉదయం పూట లేవటం. Praise the Lord, hallelujah, hallelujah. నాకు చాలా సంతోషం ఇంతమంది గూగుల్ మీట్లో నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఎవరో లేపుతున్నారు, ఎవరో నీ జీవితంలో పనిచేస్తున్నారు. This is the wonderful sign. ఇది అద్భుతమైన సూచన. నీవు దేవుని చేత ప్రేమించబడుతున్నావు, దేవుని చేత రేపబడుతున్నావు, దేవుని చేత మలచబడటానికి దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు. వాడుకోవడానికి, దేవుని చేత మలచబడటానికి, భవిష్యత్తులో దేవుడు నిన్ను వాడుకోవటానికి, దేవుడు నిన్ను మలచడానికి ఎంచుకొని నిన్ను లేపుతున్నాడు. నీకు ఒక్కోసారి సేవకుడు చెప్పేది అర్థం కావట్లా, అర్థం కాకపోయినా నీవు వినే మనస్సు కలిగి ఉంటున్నావు. ఇది ఒక గొప్ప సైన్, ఇది ఒక గొప్ప సూచన. You are going to be a a great disciple of God. దేవుని యొక్క గొప్ప శిష్యునిగా, శిష్యురాలిగా నీవు మార్చబడబోతున్నావు. My dear brother, my dear sister, you are going to be listen. నీవు వినబోతున్నావు, దేవుని స్వరాన్ని వినబోతున్నావు యేసునామంలో. ఈ యొక్క ప్రసంగాన్ని, ఇది ప్రసంగం అంటాం కంటే కూడా నీ భవిష్యత్తు అన్నమాట. Hallelujah. You are going to be disciple because the first and foremost basic characteristic, ఆ మొట్టమొదటి ఆ క్యారెక్టరిస్టిక్ అనేటటువంటిది, ఆ మొదట మొట్టమొదటి లక్షణం అనేటటువంటిది నీకు అబ్బేసింది. ఒకసారి నిన్ను అభినందించుకుంటావా? హలో, నీవు దేవుని స్వరం వినబోతున్నావు. ప్రతిరోజు ఉదయం పూట దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. ఆయన నిన్ను మలచుకుంటున్నాడు, మలచుకుంటున్నాడు, మలచుకుంటున్నాడు. You are going to be a disciple, an apostolic disciple. నువ్వు అనుకుంటున్నావు నేను ఒంటరిని, నాకు ఎవరు లేరు. నువ్వు అనుకుంటున్నావు నన్ను ఎవరు పట్టించుకోలేదు. దేవుడు ఒక వ్యక్తిని రూపొందింపజేసుకునేటప్పుడు, దేవుడు ఒక దేవుడు ఒక వ్యక్తిని షేప్ చేసేటప్పుడు చాలాసార్లు అతనిని ఆమెను ఒంటరిగా ఉంచుతాడు. You want to deal with him personally.
God deal me personally. God deals me personally. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నేర్పిస్తున్నాడు, నేను నేర్చుకుంటున్నాను. ఆయన మాట్లాడుతున్నాడు, నేను వింటున్నాను. ఆయన నడవమంటున్నాడు, నేను నడుస్తున్నాను. ఇదిగో, ఇది ఒంటరిగా ఒక వ్యక్తి ఉన్నప్పుడు సాధ్యమయ్యే ప్రక్రియ, సాధ్యమయ్యే ప్రక్రియ. ఈయన అంటున్నాడు యెషయా చెల్లి, ఇది ఒక ప్రవచనం. ఇది యేసు ప్రభువును గురించిన ప్రవచనం. అలాగే ఇది యెషయాకి కూడా చెందేటటువంటి వచనాలు. అలాగే ఇవి నీకు కూడా చెందేటటువంటి జీవము కలిగిన మాటలతో కూడిన వచనాలు. God picked this message. Holy Spirit picked this message from this verse to yourself, to myself. నువ్వేం చేస్తావంటే ఈ వర్తమానాన్ని, నీ భవిష్యత్తు గుర్చిన ఈ ప్రవచనాన్ని నువ్వేం చేయాలో తెలుసా? వినాలి, వినాలి, వినాలి. పడుకున్న లేచినా వింటా ఉండాలి, వింటా ఉండాలి. ఆయనట ప్రతిరోజు ఉదయాన శిష్యుని లేపుతాడట. లేపిన ఆయన వినే బుద్ధిని పుట్టిస్తాడట. ఆయన వినే మనస్సుని పుట్టిస్తాడు. మొట్టమొదట ఏం చేస్తాడు? నిన్ను లేపుతాడు. ఆయన లేపినప్పుడు విసుకోకూడదు. ఆయన లేపినప్పుడు రివర్స్ అవ్వకూడదు, ఎంత అనకూడదు. అంటే నువ్వు ఉదయం పూట లేవాలంటే సాయంత్రమే, రేపు ఉదయం లేవాలంటే ఈరోజు సాయంత్రం, ఈరోజు ఉదయం లేవాలంటే నిన్న రాత్రే నీ మనస్సుని రెడీ చేసుకోవాలి నువ్వు. ఓయ్ సురేష్, ఉదయం పూట దేవుడు లేపుతాడబ్బా నిన్ను. ఓయ్ సురేష్, ఉదయాన్నే దేవుడు వచ్చి లేపుతాడు. లేపిన వెంటనే లేవాలా, విసుకోకూడదు. నా దేవా అనకూడదు, నా వల్ల కాదని రివర్స్గా మాట్లాడకూడదు. You called to be disciple. నీవు శిష్యుని కావటానికి పిలువబడ్డావు. నువ్వు వినటమే నీ పని. ఆమెన్. దేవుడు చెప్పింది వినటమే నీ పని. ఆమెన్. దేవుడు చెప్పినట్టు చేయటమే నీ పని. ఆమెన్. దేవుడు చెప్పినట్లు గనక నువ్వు చేస్తే, నీవు వెళ్ళి, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ అలసిపోయిన వాళ్ళు అలాగా ఊరడించబడతారు, ఆదరించబడతారు. This is the secret of your ministry. Hallelujah.
You are going to raise the death. చచ్చిపోయినటువంటి వాళ్ళను నువ్వు నువ్వు వెళ్ళి లేపగలవు. ఆత్మీయంగా చనిపోయినటువంటి వాళ్ళని నీవు తిరిగి లేవనెత్తగలవు, నువ్వు లేపుతావు. అలాగ లేపడానికి నా దేవుడు నాకు ట్రైనింగ్ ఇస్తున్నాడు. అలాగ లేపడానికి, నిన్ను లేపడానికి, అలాగ నువ్వు వెళ్ళి ఇతరులు లేపడానికి నీ దేవుడు నీకు ట్రైనింగ్ ఇస్తున్నాడు. దానికి ఉండ ఉండవలసిన మొదటి లక్షణం ఏంటంటే ఉదయం పూట లేవటం. అలా ఉదయం పూట లేవాలంటే దేవుడు వచ్చి నిన్ను లేపినప్పుడు నువ్వు ఇష్టంగా లేవాలి, కష్టంగా లేవకూడదు. నీకు నువ్వు చెప్పుకోవాలి, I am under training, I'm going to listen his voice, I am trained, I am going to trained by him. నేను ఊసుపాక పరిచర్య అంతా మానుకొని ఇక్కడ కూర్చున్నానా? ఎక్కడికి వెళ్ళినా పరిగెత్తుకుంటూ ఎందుకు వస్తున్నాను? పడుకోనియట్లేదు నన్ను దేవుడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వాక్యం చెప్పాలి, వెళ్ళు. ఈ కొద్ది మందికి ఆ ప్రభా, అవును ఆ కొద్ది మందికి వెళ్ళు. This message, these messages are exclusively for you only. Those who are, ఏమంటే ఎవరైతే ఉదయం పూట లెగుస్తున్నారో, ఎవరైతే నేర్చుకుంటున్నారో, ఎవరైతే రాసుకుంటున్నారో వాళ్ళకి దేవుడు చెబుతున్నాడు, మీరు వింటే సరిపోదు, రాసుకుంటే సరిపోదు, నెమరు వేసుకోవాలి, నెమరు వేసుకోవాలి, నెమరు వేసుకోవాలి. నీకు చెప్పిన దాన్ని పదే పదే నెమరు వేసుకోవాలి, నీకు అన్వయించుకోవాలి. నేను శిష్యురాల్ని, నేను శిష్యురాల్ని, నేను శిష్యుణ్ణి. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా ఏదో అనుకోకుండా వచ్చి కూర్చోలే. ఈ మందిరంలో కూర్చున్న వాళ్ళు ఎవరు అనుకోకుండా కూర్చోవాలి వచ్చి ఈరోజు. ప్రతిరోజు మందిరానికి వస్తున్న మీరు అనుకోకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళు కాదు. You are going to be disciple. నీవు దేవుని చేత మార్చబడటానికి, మలచబడటానికి దేవుని చేత సిద్ధం చేయబడుతున్న వాడివి. నిజంగా ఎంత ఆశ్చర్యం! విశ్వాధిపతి నిన్ను తర్ఫీ చేస్తున్నాడు. కాకపోతే ఆ గ్రహింపు మనకి ఉండాలి.
దేవాతి దేవుడు నిన్ను ట్రైన్ చేస్తున్నాడు. ఆ గ్రహింపు, దేవుడు నన్ను ట్రైన్ చేస్తున్నాడు అనే గ్రహింపు నీకు ఉండాలి. దేవుడు ఏ ప్రణాళిక లేకుండా ఈ ఉదయం పూట నిన్ను లేపుతున్నాడా? దేవుడు నీ పట్ల ఏ ప్రణాళిక లేకుండానే నన్ను ట్రైన్ చేస్తున్నాడా? నన్ను పురికొల్పుతున్నాడా? God loves you. I'm proclaiming in the name of Jesus. యేసు నామములో నేను ప్రకటిస్తున్నా, దేవుడు నిన్ను శిష్యునిగా తయారు చేసుకుంటున్నాడు. నువ్వేం చేస్తావు తెలుసా? నువ్వేం చేస్తావు తెలుసా? నువ్వేం చేయబోతున్నావు తెలుసా? నువ్వు వెళ్ళి మాట్లాడితే పడిపోయిన వాళ్ళు తిరిగి లేవనెత్తబడబోతున్నారు. నీ వెళ్ళి మాట్లాడితే వాళ్ళని, పడిపోయినటువంటి వాళ్ళని ఎలాగా లేవనెత్తాలో ఆ జ్ఞానం దేవుని దగ్గర నుంచి పొందుకున్నటువంటి వాడివి కనుక నువ్వు వెళ్ళి మాట్లాడితే ఆ జ్ఞానం, దేవుని నుంచి పొందిన జ్ఞానము, ట్రైనింగ్ అయినటువంటి జ్ఞానముతో నువ్వు వెళ్ళి మాట్లాడితే వాళ్ళు తిరిగి లేవనెత్తబడతారు. రోగులు స్వస్థత పొందుతారు, దయ్యాలు పట్టినటువంటి వాళ్ళు విడుదల పొందుతారు. వాయ్, ఎందుకు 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 అలాగా? ఎందుకు అలాగే ఉందండి? దేవుడు గాడ్ షేప్డ్ మీ. ఎందుకు అలాగ అయ్యావయ్యా? దేవుడు నన్ను షేప్ చేశాడు brother. I am shaped by, I'm the masterpiece. నేను ఒక శ్రేష్టమైనటువంటి ఆ వ్యక్తిని, షేప్ చేయబడ్డా, దేవుని చేత షేప్ చేయబడిన మాస్టర్ పీసుని నేను, మాస్టర్ పీసుని. <laughs> ఇది అనుకోకుండా రాలే ఎక్కడికి నువ్వు. ఆహా, టైం చూసుకోవటం, ఎప్పుడు క్లోజ్ చేస్తారా పాస్టర్ గారు, ఎప్పుడు ఇంకా రాలేదు పాస్టర్ గారు, అన్నీ పక్కన పెట్టు. యేసునామముల గురించి చెప్పనా, నీవు వెళ్ళిన ప్రతి స్థలంలో జీవం విడుదల కాబోతుంది. దేవుని సేవకునిగా చెప్పనా, నీవు వెళ్ళిన ప్రతి చోట జీవం విడుదలవుతుంది. నువ్వు వెళ్ళిన ప్రతి చోట స్వస్థత విడుదలవుతుంది. దేవుని సేవకునిగా చెప్పనా, యేసయ్య నామములో ప్రవచించి చెప్పనా, నువ్వు వెళ్ళిన చోట దయ్యాలు వెళ్ళిపోతున్నాయి. నువ్వు వెళ్ళిన చోట పడిపోయిన వాళ్ళు తిరిగి లేవనెత్తబడబోతున్నారు. నువ్వు వెళ్ళిన చోట చనిపోయిన వాళ్ళు తిరిగి లేవనెత్తబడుదురుగా యేసు నామం. ఏమండోయ్, వ్యక్తి యొక్క ముఖ్య లక్షణం ఏంటి తెలుసా? ఉదయం పూట లెగిస్తాడు. ఉదయం పూట లేపుతాడు దేవుడు. Morning morning early morning, get up get up get up. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెడీ అయినా? సిద్ధమా? రేపు మార్నింగ్ నీవు లేవటానికి ఈరోజు నువ్వు రెడీ అయినా? ప్రభా నేను లేస్తా. రెండు గంటలకు లేపుతున్నాడట కొంతమందిని దేవుడు. మూడు గంటలు లెగుస్తున్నారట కొంతమంది. మూడింటికి లేచినటువంటి వాళ్ళు మళ్ళీ కాసేపు పడుకుంటున్నారు. అవసరం లేదు. ఏ దేవుడైతే ఉదయం పూట నిన్ను లేపాడో ఆ దేవుని రెక్కల నీడలో స్వస్థత ఉంది. పోవు స్థలమెల్లా ఆరోగ్యమే, పారు చోటెల్ల పరిశుద్ధమే, చేరుదాపంత సంతృప్తియే, నిలచు మేరంత పుష్టికరమే, నిలచు మేరంత పుష్టికరమే. ఆమేన్. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ నిన్ను నింపుతాడు ఉదయం పూట. ఆయన నీతో మాట్లాడతాడు. అరే కోట్లాది మంది ప్రజలు నిద్రపోతున్నారా నాయనా, నువ్వు మాత్రమే ఉదయం పూట లెగుస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వేలాది మంది నిద్రపోతున్నారమ్మా, నువ్వు మాత్రమే లేప లేపబడుతున్నావు. కారణం ఏంటో తెలుసా? నీవు దేవుని స్వరము విని శిష్యురాలుగా మారబోతున్నావు, శిష్యునిగా మారబోతున్నావు. దేవుడికి నీ పట్ల ఉన్న ఆశ అది. ఆ ఆశ నీ ఆశగా తీసుకో ఈరోజు. Receive the desire of God exclusively for you. నీ కొరకు మాత్రమే దేవునికి ఉన్న ఆశని నీ ఆశగా తీసుకో. అదే నీ శ్వాసగా ఉండని, అదే నీ శ్వాసగా ఉండని. నీవేదో అనారోగ్యంతో స్వస్థత కోసం వచ్చావేమో, దేవుడు స్వస్థపరుస్తాడు. కానీ నీ పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం వేరు. నీవేదో అప్పుల బాధలో వచ్చి ఉన్నావేమో ఇక్కడికి, ఈ ప్రేయర్కి జాయిన్ అయ్యావేమో, కానీ దేవుడు నీ పట్ల ఉన్న అప్పుల బాధ తీసేస్తాడు. కానీ దేవుడికి నీ పట్ల ఉన్న ప్రణాళిక వేరు. You are going to be disciple. నీవు దేవుని చేత షేప్ చేయబడిన శిష్యునివి, శిష్యురాలివి. శిష్యునికి లక్షణం ఏంటి? ఉదయం పూట లెగిస్తాడట.
శిష్యునికి ఉండే లక్షణం ఏంటి? ఉదయం పూట వింటాడట. శిష్యునికి ఉండే లక్షణం ఏంటి? ఉదయం పూటే వింటాడు. ప్రతిరోజు ఉదయం పూట ట్రైనింగ్ అవుతాడు, వింటాడు. వినినటువంటి ఆ శిష్యుడు వెళ్తాడు. హల్లెలూయా. విన్న శిష్యుడు ఏం చేస్తాడు? వెళతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. విన్న శిష్యుడు వెళతాడు, వెళ్ళిన శిష్యుడు లేవనెత్తుతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఉదయం పూట లేవడం కష్టం అబ్బా, చాలా అబ్బా కష్టం అండి. ఎందుకు కష్టం అండి? You are going to be an ambassador of God. దేవుని యొక్క సర్వోన్నతుడైనటువంటి దేవుని రాయబారిగా నువ్వు ఈ లోకంలో కదిలేవాడివైతే నీవెందుకు, నీకెందుకు అది అది కష్టం? నువ్వేం కాబోతున్నావో తెలుసుకో, నువ్వెవరవో తెలుసుకో, నో who you are, ఎందుకు పుట్టావో తెలుసుకో. You are going to be you are going to be a changer of your surroundings, your circumstances. నీ చుట్టూన్న పరిస్థితులను మార్చేటటువంటి వాడివి, మార్చగలిగిన వాడు. You are going to be a game changer. నేను నా చుట్టూ ఉన్నటువంటి ఒక వ్యక్తి నరకానికి వెళ్తున్నాడు, నేను వెళ్ళి వాడిని నరకంలో వెళ్లకుండా పరలోకానికి వాడి యొక్క గేమ్ని మార్చేస్తా. నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కొట్టుకున్నారు ఇద్దరు భార్యాభర్తలు, నేను వెళ్ళి ఆ భార్య కొట్టుకున్నట్టు నా సీని మార్చేస్తా, సమాధానంగా మార్చేస్తా. నేను మార్చేవాడిని, నేను దేవుని శిష్యుణ్ణి, నేను దేవుని శిష్యురాలిని. I am in the training, I am going to change the world. నా లోపల నా దేవుడు మార్చటానికి నేను దేవునికి అందుబాటులో ఉంటున్నా. ఆయన నా లోపల నన్ను మార్చేస్తున్నాడు, తన శిష్యునిగా నన్ను మార్చేస్తున్నాడు. ఆయన నన్ను మార్చి తన శక్తితో తన బలంతో నింపుతున్నాడు. ఆయన ఏ శక్తి నాకు ఇస్తాడో తెలుసా? నా నోట్లో నుంచి వచ్చిన మాటకు శక్తి ఉంది. ఆ శక్తి అలసిన వాడిని లేపే శక్తి. ఎంతమంది మన మందే ఉందిలే పనికి మాలిన, మందే ఉందిలే పనికి మాలిన దాన్ని అనుకుని దేవుని యొక్క పిలుపు నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుని శిష్యుడైన వాడు ఉదయం పూట లెగిస్తాడు. దేవుని శిష్యుడైనటువంటి వాడు ఉదయం పూట ఆయన నేర్పిస్తుంటే నేర్చుకుంటాడు.
అతడు వెళ్ళి లోకాన్ని మారుస్తాడు. అందుకొరకు నువ్వు పిలువబడ్డావు, అందుకొరకు నువ్వు లేస్తున్నావు. నా దేవుడు నిన్నారుగా నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. రేపు ఉదయం పూట లేవటానికి ఈరోజు నువ్వు రెడీ అవ్వాలా? రేపు ఉదయం పూట దేవుడు నా ద్వారా నీతో మాట్లాడటానికి నా కోసం కూడా నువ్వు ప్రార్థన చేయాలి. నా కొరకు దయ ఉంచి ప్రార్థన చేయండి. నేను మీ సేవకుణ్ణి, మీకు సేవ చేసేవాడిని. మిమ్మల్ని దేవుని చేత షేప్ చేయటానికి నన్ను దేవుడు ఒక పనిముట్టుగా వాడుకుంటున్నాడు. ఈ పనిముట్టు కొరకు దయచేసి ప్రార్థన చేయండి. ప్రభువు మీకు తోడైండి నడిపించునుగాక.